విద్యాబుద్ధులు నేర్పించి మార్గదర్శిగా నిలవాల్సిన గురువే విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉపాధ్యాయ వృత్తికే కళంకం అంటిస్తున్నారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాదిలో ఓ టీచర్ నిర్వాకం బయటపడింది. నేషనల్ టాలెంట్ స్కూల్లో ప్రసాద్ టీచర్గా పనిచేస్తున్నారు. అదే స్కూల్లో చదువుతున్న 9వ తరగతి విద్యార్థినితో అసభ్యంగా ప్రవర్తించినట్లు తెలుస్తోంది. విద్యార్థిని తన తల్లిదండ్రులకు విషయం చెప్పడంతో టీచర్ను స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేశారు. ఆ తర్వాత పోలీసులకు అప్పగించారు.
జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, సాయంత్రం ఒక అమ్మాయికి డౌట్ వస్తే టీచర్ని 10th క్లాస్కి ఎక్స్ట్రా క్లాస్ సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు ఒక మ్యాథ్స్ క్లాస్ చెప్తుంటాడు. ఆ డౌటు అడిగినప్పుడు పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆఖరిలో పిల్లలు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఆ అమ్మాయి డౌట్ని చెప్తానని చెప్పి రూమ్లో ఆమె మీద చెయ్యేశాడని చెప్తున్నారు. అది చాలా తప్పుడు చర్య. దీని మీద అతను గత 14 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పుడు కూడా నా నోటీస్కి ఎటువంటిది రాలేదు. ఈసారి వచ్చింది కాబట్టి వాడిని ఏ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ వాడికి టీచర్ ఉద్యోగం లేకుండా చేసే బాధ్యత నాది.
పోలీస్ పరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, పేరెంట్స్ ఇస్తారు, నేను కూడా ఇప్పుడు వెళ్ళిస్తాను. ఫోన్ చేసి పోలీసులకు చెప్పింది నేనే. పోలీసులు వచ్చారు, తీసుకెళ్లారు. అయితే దీంతో కాకుండా ఇట్లాంటి ఇన్సిడెంట్ మన స్కూల్లోనే కాదు ఏ స్కూల్లో కూడా జరగకూడదు. ఇదే వ్యక్తి 3 స్కూల్లో పనిచేస్తున్నాడు. ఉదయం 8 నుంచి 9 గంటల వరకు పిఎంఎల్లో చేస్తాడు, 9 నుంచి 11:30 వరకు నా దగ్గర చేస్తాడు, ఆ తర్వాత మళ్ళీ జాజిమోకల్లో చేస్తాడు. సంపాదన తెచ్చుకోవచ్చు, కానీ ఇట్లాంటి పనులు చేయడం అతనికి టీచర్ యొక్క పరిస్థితికి ఇది చాలా విరుద్ధం. ఇలాంటి వ్యక్తి టీచింగ్ వ్యవస్థలో ఏ పరిస్థితుల్లో కూడా ఉండకూడదు.
అనకాపల్లి జిల్లాలో విద్యార్థిని పట్ల నీచంగా ప్రవర్తించాడు టీచర్. ఇదే అంశంపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
చందు, అనకాపల్లి జిల్లా ఏదైతే చోడవరం ఉందో, చోడవరం దగ్గర ఈ బుచ్చయ్యపేట మండలం సంబంధించి వడ్డాది గ్రామంలో నేషనల్ టాలెంట్ స్కూల్లో ఒక విషయం అయితే జరిగింది. ఇది యాక్చువల్గా ఏంటంటే స్కూల్ టీచర్ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ అక్కడ చెప్పిన వివరాల ప్రకారంగా అయితే ప్రసాద్ నిన్న అమ్మాయి దగ్గర అసభ్యంగా ప్రవర్తించాడని, 9వ తరగతి చదువుతున్న అమ్మాయి దగ్గర దురుసుగా ప్రవర్తించాడు. అసభ్యంగా ప్రవర్తించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీని తర్వాత దీనికి సంబంధించి ఈరోజు ఉదయం ఆ యొక్క పేరెంట్స్, ఆ అమ్మాయి యొక్క పేరెంట్స్ కూడా వచ్చి ఈ యొక్క ప్రసాద్ టీచర్ ఎవరైతే ఉన్నారో ప్రసాద్కి దేహశుద్ధి చేశారు. దాని తర్వాత ఏంటంటే వీరిని పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇస్తాను అని చెప్పారు. ఇంకా ప్రస్తుతానికైతే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళలేదనేది మనకున్న సమాచారం. ఏదైనప్పటికీ కూడా అక్కడ జరిగిన విషయాన్ని బట్టి ఆ యొక్క స్కూల్ యొక్క ప్రిన్సిపాల్ రామరాజు చెప్తున్న విషయాన్ని ప్రకారంగా అయితే మా దగ్గర 14 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు, మా దగ్గర ఎటువంటి ఇప్పుడు వరకు రిమార్క్ లేదు. అయినప్పటికీ కూడా ఇలా జరిగింది కాబట్టి నేను ఖచ్చితంగా దీని మీద మేము చర్యలు తీసుకుంటాం, మేము కూడా కంప్లైంట్ ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న విషయం. Chandu.
Right Ramesh, thank you.